ఇవాళ్టి నుంచి రాష్ట్రంలో ఆషాఢమాస బోనాలు ప్రారంభం కానున్నాయి. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే బోనాల ఉత్సవాలు నెల రోజుల పాటు జరగనున్నాయి. చారిత్రక గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి మొదటి బోనం సమర్పించడంతో బోనాల సంబరాలు మొదలవుతాయి. బోనాల ఉత్సవాల్లో భాగంగా రెండో వారం జూలై 6వ తేదీ ఆదివారం బల్కంపేట రేణుక ఎల్లమ్మ గుడిలో బోనం ఎత్తుతారు. మూడో వారం జూలై 13వ తేదీ ఆదివారం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనం ఎత్తుతారు. నాలుగో వారం జూలై 20వ తేదీ ఆదివారం లాల్ దర్వాజాలోని శ్రీ మహంకాళి ఆలయంలో బోనమెత్తుతారు. ఆషాఢమాసంలో ప్రతి ఆదివారం, గురువారం మొత్తంగా 9 రకాల పూజలను అమ్మవారు అందుకుంటారు. బోనాల సందర్భంగా జూన్ 26వ తేదీ గురువారం మొదటి బోనం, జూన్ 29వ తేదీ ఆదివారం రెండవ బోనం, జూలై 3వ తేదీ గురువారం మూడవ బోనం, జూలై 6వ తేదీ ఆదివారం నాలుగవ బోనం, జూలై 10వ తేదీ గురువారం ఐదవ బోనం, జూలై 13వ తేదీ ఆదివారం ఆరవ బోనం, జూలై 17వ తేదీ గురువారం ఏడవ బోనం, జూలై 20వ తేదీ ఆదివారం ఎనిమిదవ బోనం, జూలై 24వ తేదీ గురువారం తొమ్మిదవ బోనం నిర్వహించనున్నారు. ఈ రోజుతో బోనాల ఉత్సవాలు ముగుస్తాయి.